నా యొక్క అభినందన సభకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు పెరుగు పురుషోత్తం రెడ్డి గారికి, అలాగే ప్రభాకర్ యాదవ్ గారికి, ఇదివరకు వచ్చిపోయిన మాజీ ఎంపీ గారు సంజీవ్ కుమార్ గారికి, ఫిరోజ్ గారికి, మన కాంట్రాక్టర్ ప్రశాంత్ కుమార్, చెన్నయ్య, మా మిత్రులు, మిగతా అందరికీ, నాకు స్నేహితులు, బంధువులు, న్యాయవాదులు, ఆఫీసర్స్, నా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నా కుమారుడు స్నేహితులు, నా బంధుమిత్రులు, నా యొక్క ప్రొఫెషన్లో ఉన్నటువంటి క్లయింట్లు, ఇక్కడికి వచ్చిన నా సన్మాన సభకు వచ్చినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఇంత ఎత్తున అభినందించిన సభకు వచ్చి ఉన్నటువంటి నా సోదరులు వాకర్స్ కూడా, ఇందాకనే ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ మున్సామ్ గారు కూడా వచ్చిపోయారు. ఆఫీసర్స్, ఇప్పుడు వచ్చిన గజిటెడ్ ఆఫీసర్స్ కానీ, వీరందరికీ మరొకసారి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాము. నాకు ఈ పదవి ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి, నాకు సహకరించినటువంటి ఫ్యామిలీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా కోసం అనంతపురం నుంచి వచ్చారు ఇక్కడికి, వారికి కూడా ధన్యవాదాలు. జిల్లాలో ఎమ్మిగనూరు నుంచి వచ్చారు, ఆళ్ళగడ్డ నుంచి వచ్చారు, డోన్ నుంచి వచ్చారు, రకరకాల బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, వారందరికీ నేను పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాన్ని తెలియజేస్తున్నాను. నేను మీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకే కాదు, చాలా మంది కూడా సహాయం చేసిట. నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్ కాకముందు జైలు లీగల్ ఆఫీసర్గా పనిచేసిన. లీగల్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు కొన్ని వేల మంది జైల్లో మగ్గితే వాళ్ళందరినీ ఫ్రీగా చేసి రిలీజ్ చేసిన. ఆ విధానం బట్టే నాకు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా జిల్లా జడ్జి గారు పేరు పంపించారు, అయినాను. ఇప్పుడు కూడా అన్న చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తున్నా అన్న. ఆ విధంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ నందికొట్కూరులో 6 మండలాల్లో నన్ను చూడని వ్యక్తులు ఉన్నారు. 20 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలే తెలుగుదేశం పార్టీ నందికొట్కూరులో. నేను పోయిన తర్వాత నందికొట్కూరులో ఊరూరు తిరిగి ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో ఏదైనా పని ఉంటే నేను పని చేసినటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేసినప్పుడు వాళ్ళు ఎస్ఐలు ఉంటారు, వాళ్ళ తర్వాత సిఐలు అయినారు. నేను ప్రతి ఒక్క కార్యకర్తకు, తెలుగుదేశం పార్టీ లీడర్లకు కూడా సహాయం చేసిన, పోలీసు వారితో సమస్యలు తీర్చిన, అందరూ ధైర్యంగా ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయడం వల్లనే ఇప్పుడు గిత్తా జయసూర్య తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిచాడు. అక్కతో పాటే తిరిగి తెలుగుదేశం అభివృద్ధి కొరకు, ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపు కొరకు చేశాం. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అందరు నాయకులకు తెలుగుదేశం సైకిల్ గుర్తు చేయాలని చెప్పేసి నేను చెప్పడము, నా ప్రచారం చేయడం జరిగింది. ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ గెలిచింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. మా యువ నాయకుడు, కాబోయే ముఖ్యమంత్రి అతి త్వరలోనే నారా లోకేష్ బాబు గారు మమ్మల్ని గుర్తించి ఇంత పెద్ద పదవి ఇచ్చినందుకు నేను వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎప్పటికైనా బీసీలకు చేస్తుంది అనే దానికి మీరందరూ ఇప్పుడు నన్ను చూసింటారు. నాకెందుకంటే ఇక్కడ ఒక మిత్రుడు ఉన్నాడు నాకు, ఆడ వాకర్స్ రెడ్డి. రోజు నన్ను వాకింగ్ లో అడిగేవాడు, ఏం సార్ నీకు పదవి రాలే అని. అంటే ఆయన వేరే అయినా నా మీద అభిమానంతో అడిగేవాడు. అటువంటి టైంలో కూడా నేను ఏమాత్రం మాట్లాడకుండా వస్తుంది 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 ఆ రకంగానే సమాధానం చెప్పా, ఇచ్చినారు. వారికి నా కుటుంబం, నా ఫ్యామిలీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా కోసం అనంతపురం నుంచి వచ్చారు ఇక్కడికి, వారికి కూడా ధన్యవాదాలు. జిల్లాలో ఎమ్మిగనూరు నుంచి వచ్చారు, ఆళ్ళగడ్డ నుంచి వచ్చినారు, డోన్ నుంచి వచ్చారు, రకరకాల బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, వారందరికీ నేను పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. నేను మీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకే కాదు, చాలా మంది కూడా సహాయం చేసిండా. నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్ కాకముందుకు జైలుకు లీగల్ ఆఫీసర్గా పనిచేసిన. లీగల్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు కొన్ని వేల మంది జైల్లో మగ్గితే కూడా వాళ్ళందరినీ ఫ్రీగా చేసి రిలీజ్ చేసిన. ఆ విధానం బట్టే నాకు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా జిల్లా జడ్జి గారు పేరు పంపించారు, అయినాను. ఇప్పుడు కూడా అన్న చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తున్నా. అన్న అన్నాడు 2029లో అవకాశం వస్తే మా నాయకుడు గౌరవ వెంకటరెడ్డి గారు నిర్ణయం, అదేవిధంగా శివానంద రెడ్డి గారు కలిసి ఉంటానని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఉంటా, ఎవరు చెప్పిన పనులలో చేస్తా, తెలుగుదేశం పార్టీ కోసమే చేస్తా. అనధికారులకు, కార్యకర్తలకు అందరికీ మరొకసారి తెలుగుదేశం పార్టీ తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు.
కేవీ సుబ్బారెడ్డి గారు మన నాగముని గారిని శాలువాతోను పూలమాలతో సన్మానిస్తున్న సందర్భంగా గజమాలతో సన్మానిస్తున్నటువంటి కేవీ సుబ్బారెడ్డి గారికి శుభాకాంక్షలు.
Thank you sir, thank you.
వెళ్ళాల్సిందిగా ఉంది కాబట్టి మా మిత్రుడు మంచి మంచి మనిషి, ఎక్కువ అవసరం లేక మంచి మనిషి కంటే ఏం అవసరం లేదండి. మంచి పులులు సింహాలు అంటారు. పులులు సింహాలు ఎప్పుడు మనుషులు మేలు చేయవు, మంచి మనుషులు మాత్రమే మేలు చేస్తారు. సో మా నాగమణి గారిని ఈ పదవి కాకుండా భవిష్యత్తులో మరిన్ని పదవులు భరిస్తాయని, దానికి మేమంతా అందులో ఈ పక్కన పెద్ద ఆయన కూడా పెరుగు పురుషోత్తమ రెడ్డి గారు కూడా మేమెప్పుడు ఆయనతో కలిసి ప్రయాణం చేస్తామని మాటిస్తూ, మరి thank you, thank you, thank you, God bless you తమ్ముడు.
Thank you sir. మీ అండదండలు ఉంటే నాగముని ఇంకా ఉన్నత స్థాయికి ఎదుగుతాడని మేము ఆశిస్తున్నాం. మీ ఆత్మీయత అభిమానం అలాగే ఉండాలి. ఇప్పుడు మైనార్టీ తరఫున ఖలీదు మురళి గారు మరి నాగముని గారిని సన్మానిస్తున్నారు. Congratulation, thank you, thank you. చప్పట్లు కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టండి. Thank you sir, thank you, thank you.
ఇలా చేద్దాం లేండి, 2 నిమిషాలు.
రండి సార్. హనుమంత్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రండి సార్ ప్లీజ్. దగ్గుపాటి భాష గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Come sir please. చప్పట్లు కొట్టాలి సన్మానించేటప్పుడు కొంచెం. ఆయన ఎంతో కష్టం కాబట్టి నాగముని గారిని చంద్రబాబు గారి దృష్టిలో, నారా లోకేష్ గారి దృష్టిలో ఆయన ఎంతో మెలకువగా ఉండడం వలన ఈ రోజు ఆయన పదవిని అధిష్టించిందని మనము గర్వంగా చెప్పుకోగలగాలి. కాబట్టి ఈ ఆత్మీయ అభినందన సభకు ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం.
చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక రెండు మాటలు చెప్తా. ఎందుకంటే ఎలక్షన్లప్పటి నుంచి మేము కలిసి తిరిగినాం. అన్న ఇట్లా నందికొట్కూరు, పాణ్యం రెండు నియోజకవర్గాల్లో కూడా కలిసి తిరిగేవాడు. ఎక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తల మీద ఎక్కడ ఏం జరిగినా కూడా మా నాయకుడు గౌరవ వెంకటరెడ్డి గారు, చట్టమ్మ గారు, నా నాగముని పోయినా స్టేషన్ కంటే స్టేషన్లో పోయేవాడు, అన్ని కోర్టులో ఏమున్నా కూడా కోర్టులో చేసేవాడు. అంటే ఎక్కడ కూడా స్వార్థం లేకుండా పార్టీ కొరకు తమ నాయకుడు చెప్పిందే వేదంగా పనిచేసేవాడు. ఎందుకంటే ఒక పార్టీని నమ్ముకొని ఉన్నాడు, ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు ఎవరు ఇబ్బందులు పడకూడదు, నష్టపోకూడదు, కష్టపడకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే మేమందరం కూడా ఏం చేస్తున్నా, ఇట్లా పోలీస్ స్టేషన్లో ఇలా మన కార్యకర్తలకు ఇబ్బంది పెడుతున్నారు, మన నాయకులకు ఇబ్బంది పెడుతున్నారు అంటే అన్ని పరిష్కరించినారు. కాబట్టి ఈ రోజు రాష్ట్ర 2024 ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థి కూడా ప్రయత్నం చేసినాడు, కానీ అవకాశం కలిసి రాలేదు. రాబో కాలంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా కలిసి రావాలని మనం అందరం కోరుకుందాం. ఎందుకంటే ఇట్లా పట్టుదల ఉన్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలా, పదవులు రావాలా. ఎవరైతే పట్టుదల, పదవి అలంకారం కాకూడదు, పదవి మనకు వచ్చిన పదవి 10 మందికి పంచాలా, అప్పుడే.
ఈ నాగమునన్న అభిమానులు, శ్రేయాభిలాషులు, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన మాజీ ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ పెరుగు పురుషోత్తం రెడ్డి అన్న గారికి, అందరికీ నా అభినందన, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం మన నాగమునన్న గారిని అభినందించడానికి ఏర్పాటు చేసుకోవడం అనేది, నాగమునన్న గారి కృషి, ఆయన పార్టీలో ఆయన చేసినటువంటి సేవ, అలాగే పార్టీలో కష్టపడ్డదానికి గుర్తింపుగా మన ముఖ్యమంత్రి వర్యులు ఆయనకు రాష్ట్ర డైరెక్టర్గా అవకాశం కల్పించడం జరిగింది. అలాగే నెక్స్ట్ భవిష్యత్తులో కూడా మరిన్ని పదవులు ఆయన మళ్ళీ మా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.